ఈ గోంగూర అంతా చూస్తుంటే ఏమనిపిస్తుందండి, తోట కాదండి ఇది. కాకపోతే ఇంటి దగ్గరే ఎక్కువ ప్లేస్ ఉంటాన గోంగూర మొక్కలండి. ఒక్కసారి మాత్రమే గింజలు చల్లిందనమాట అమ్మ. అంటే ఇది అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న గోంగూర మొక్కలండి. ఒక్కసారి చల్లితే సరిపోతుంది, అవే కాయలు కాస్తాయి, అవే మళ్ళీ పడిపోయి మొలుస్తాయి అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా వేయక్కర్లేదు. కావలసినంత గోంగూర అండి. దీనికి ఏమి ప్రత్యేకించి కేర్ కూడా ఎక్కువగా తీసుకోనక్కర్లేదు. ఎప్పుడైనా అప్పుడప్పుడు నీళ్లు పడితే సరిపోతుందన్నమాట. ఇందులోనే రెండు రకాల గోంగూరలు ఉన్నాయండి. పుల్ల గోంగూర పప్పులోకి బాగుంటుంది, కూరకి బాగుంటుంది, పచ్చడికి కూడా బాగుంటుంది. నిలవ పచ్చడికి ఉపయోగపడే ఇదేమో పులిహోర గోంగూర అండి. కోస్తే ఎంత అయిందో. నేనైతే ఈ గోంగూర తెచ్చి కడిగి ఆరబెట్టానండి. బాగా ఆరిన తర్వాత దీన్ని కారపొడిగా చేస్తాను. నాకైతే గోంగూర కారపొడి చాలా ఇష్టం అన్నమాట. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ కారపొడి మొత్తం కూడా ఎలా తయారు చేశానన్నది చూపిస్తాను. Thank you.